mumbai indians కెప్టెన్గా హార్దిక్ పాండ్యా ఎంత వ్యతిరేకత ఎదుర్కొంటున్నప్పటికీ టీమిండియా వైట్ బాల్ క్రికెట్లో ఇప్పటికీ అతను కీలక సభ్యుడు. మరో 2 నెలల్లో టీ20 ప్రపంచ కప్ ఉండబోతోంది. పేస్ బౌలింగ్ ఆల్రౌండర్గా హార్దిక్ స్థానం వెలకట్టలేనిది. అయితే దానికన్నా ముందు ప్రస్తుత ఐపీఎల్లో హార్దిక్ ఫామ్ తీవ్రంగా కలవరపెడుతోంది. అటు బ్యాట్తో కానీ ఇటు బాల్తో కానీ ఇంపాక్ట్ చూపించేలా పర్ఫామ్ చేయలేకపోతున్నాడు. దానికి తోడు కొత్త కెప్టెన్గా ఎదుర్కొంటున్న నెగిటివిటీ అదనం. హార్దిక్ పాండ్యా మునుపటిలా మ్యాచెస్ ఫినిష్ చేయలేకపోతున్నాడు. స్ట్రైక్ రేట్ చాలా ఎక్కువగా పడిపోయింది. ఇది చాలా పెద్ద సమస్య. శివం దుబే, రింకు సింగ్ లాంటి వాళ్ళు టీమిండియాలో మిడిల్ ఆర్డర్లో స్లాట్ మీద కన్నేస్తున్న తరుణంలో హార్దిక్ మీద అంతకంతకు ప్రెషర్ పెరుగుతోంది. పోనీ ఆరో బౌలింగ్ ఆప్షన్ కింద ఖచ్చితంగా జట్టులో ఉండాల్సిందే అన్న సిచ్యువేషన్ కూడా లేదు. ఎందుకంటే బౌలింగ్లో కూడా ధారాళంగా పరుగులు ఇస్తున్నాడు. ఓ మ్యాచ్లో బౌలింగ్ చేసి మరో 3 మ్యాచ్ల్లో బౌలింగ్ చేయకుండా మళ్ళీ ఇంకో మ్యాచ్లో బౌలింగ్కి వస్తున్నాడు. ఈ ప్యాటర్న్ చూస్తుంటే ఏదైనా గాయాన్ని దాస్తున్నాడా, అందుకే ఎక్కువ బౌలింగ్ చేయట్లేదా అని కొందరు మాజీ క్రికెటర్లు అనుమానిస్తున్నారు. హార్దిక్ పాండ్యా ఫామ్ అంత గొప్పగా లేదన్నది నిజమే, కానీ అంత మాత్రాన భారత జట్టులో చోటుకు వచ్చిన లోటేమీ లేదు. కానీ ఐపీఎల్ ముగిసేలోగా తన బెస్ట్ ఫామ్లోకి రావాలని మాత్రం భారత ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు.